Welcome back to CNR news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ పరిస్థితి రోజురోజుకు తన గ్రాఫ్ను తానే తగ్గించుకుంటుందని కొందరి అంచనాల ద్వారా వెల్లడవుతున్నది. అక్కడ అంతమంది టీడీపీలో చేరారు, ఇక్కడ ఇంతమంది టీడీపీలో చేరి కండువాలు కప్పుకున్నారు అంటూ కొనసాగుతున్న ఈ మధ్య ఆర్భాటాలే దర్శి టీడీపీకి వడదెబ్బగా మారుతున్నట్లు కొందరి భావాలలో వ్యక్తమవుతున్నది. ఉదాహరణకు ఈ మధ్య దర్శి మండలంలో చివరి అంచుగా కలిగి ఉన్న ఒక గ్రామం నుండి టీడీపీలో చేరికలని ఆర్భాటం కాగా, ఈ కార్యక్రమమునకు సంబంధించి ఒక్కొక్కరికి సుమారు మందు విందుతో పాటు 500 రూపాయలు ఇచ్చి నిర్వహించిన నిర్వాహకంగా వెల్లడైంది. ఇదిలా ఉంటే ప్రస్తుతం దర్శిలో తెదేపా పరిస్థితి దైనందనీయంగా క్రమం తప్పుతున్నదని కొందరు రాజకీయ విశ్లేషకుల అభిప్రాయాలలో వ్యక్తమవుతున్నది. మొఖమొహాలు చూసి తాయిలాలు అందించుట, రికమెండేషన్ల ద్వారా కూడా తాయిలాలు అందించుట మరో వింత పోకడగా కొనసాగుతున్నట్లు పలు విమర్శలకు తావిస్తున్న వైనం గమనార్హం. ఇటువంటి విధానాల వలన సుమారు రెండు లేక మూడు సామాజిక వర్గాలు కూడా టీడీపీకి వ్యతిరేకంగా పొంచి ఉన్నవని, తమ తమ ఓటు ద్వారా అసలు రంగు బయటపడుతుందని కూడా నిమ్మకు నీరెత్తినట్లు ఆ సామాజిక వర్గాల ధోరణిలో వ్యక్తమవుతున్నట్లు ఆయా సామాజిక వర్గాల్లోని వారు కొందరు అక్కడక్కడ చర్చించుకుంటున్నట్లు సమాచారం.